అదోని బెజెకు అనే రాజు డెబ్బై మంది రాజులను జయించి వారిని తన భోజనపు బల్ల క్రింద ముక్కలు ఏరుకునే వారిగా చేశాడు. ఇంతటి బలమైన రాజు యూదా వంశస్థుల చేతిలో ఓడిపోయాడు. కారణం, యుద్ధానికి బయలుదేరే ముందు దేవుని యొద్ద విచారణ చేసి సమాధానము పొందుకోవటమే. యెహోషువ చనిపోయిన తరువాత కనానీయులతో యుద్ధము చేయటానికి తమలో ఎవరు ముందుగా పోవాలని ప్రార్థన చేయగా దేవుడు ఆ దేశమును యూదా వంశస్థులకు ఇచ్చాను కనుక వారు పోవలను అని సెలవిచ్చాడు. అప్పుడు దేవుని మాటగా యూదావారు యుద్ధమునకు పోయి అదోని బెజెకు రాజును జయించారు. దేవుని యొద్ద ప్రార్థన చేయకుండా సొంత నిర్ణయం తీసుకున్నట్లయితే ఎవరు ముందుగా వెళ్లాలో తెలియక అపజయము పొందేవారు. శత్రువు ఎంతటి బలమైన వాడైనా, ఎదురుగానున్న పరిస్థితి ఎంత కష్టమైనా ప్రార్థనలో దేవుని సహాయము తీసుకుని విజయమును సాధించవచ్చు. దేవుడు యూదావారు ముందుగా పోవలను అని చెప్పటమే కాక సరియైన సమయంలో, యుద్ధ సమయంలో శత్రువులను వారికి అప్పగించెను అని కూడా చూడగలము. ఇదంతయు కూడా న్యాయాధిపతులు ఒకటవ అధ్యాయంలో మనము చూడగలము.